ఉగాది తెలుగు నూతన సంవత్సరాన్ని పురస్కరించుకుని శ్రీ నాగుల మల్లికార్జున స్వామి ఆలయంలో ప్రత్యేక పూజలు వైభవంగా నిర్వహించారు. మంగళవారం న్యూ మారేడుపాకలో వెలిసిన శ్రీ నాగుల మల్లికార్జున స్వామి ఆలయంలో నాగుల మల్లికార్జున స్వామి కళ్యాణ మహోత్సవం కన్నుల పండుగగా భక్తుల సమక్షంలో నిర్వహించారు. స్వామివారికి పెద్దపట్నం వేసి శ్రీ నాగుల మల్లికార్జున స్వామి ప్రతిమలను వాటిపై ప్రతిష్ఠించి ఒగ్గు పూజారుల ఆధ్వర్యంలో స్వామివారి కళ్యాణ మహోత్సవాన్ని అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఉగాది పండుగ సందర్భంగా భక్తులకు ప్రసాదంతో పాటు ఉగాది పచ్చడిని పంచిపెట్టారు. ఉగాది రోజున భక్తులు బోనాలు చెల్లించేందుకు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. ప్రతి ఉగాది రోజున స్వామివారి కళ్యాణం ఘనంగా నిర్వహించడం జరుగుతుందని తెలియజేశారు. శ్రీ నాగుల మల్లికార్జున స్వామి కోరిన కోరికలు తీరుస్తూ భక్తులకు కొంగు బంగారంగా ఈ ప్రాంతంలో వెలసిల్లడం గొప్ప విశేషమని భక్తులు పేర్కొన్నారు. ఒగ్గు పూజారులు ఎల్లబోయిన రామచందర్, వెల్లబోయిన బాలకుమార్, రామూర్తి, మనోహర్, పుట్ట రాజయ్య, నాగయ్య, మల్లికార్జున్ తదితరులు డప్పు చప్పుళ్ల మధ్య స్వామివారి కథను భక్తులకు అర్థమయ్యేలా వివరించారు.
ఇప్పుడు అలా గంటలో ఒకటి ఎప్పుడు మాత్రం ఆరుగురు బలిరాలు వచ్చి ఏం చెప్తా ఉంటే రారాజు మల్లయ్య ముట్టుకుని లవ్ లవ్ చూసినావా బంగారు తొట్టి కనుక్కొని కొడుకు మాత్రము ఊలవుతున్నాడమ్మా. అయ్యో ముంజేతి కడియాలు ముద్దు డుంగరాలు ఆలు తెలిసిన అభిషేకాలు చేస్తుండ్రు. రారాజు మల్లయ్య బంగారు ఏం చేస్తున్నాడు? మూర్తి అందుకున్నాడు. ఎక్కడి బంగారం ఉన్నది మల్లయ్యకు? ఏ తమ్ముళ్ళారా, ఈ గుండోని సొమ్ముకే ఓడుకొని తెచ్చి మనం ఇప్పుడు గంగ వారేసినాం. మళ్ళా బంగారం కనిపిస్తాంది వారి కొడుకు ఉన్నది కొడతాడు ఉన్నది వారి. ఇది మెల్లగా మళ్ళా పగ్గాలేసి మీదికి తీయాలి. ఈ పోయి ఇంటికి పోయి మళ్ళీ ఓడుకోవాలి. ఇంత పూరై పూరవాడైండు. ఏయ్ గొల్లయ్య, నీకు ఏం బాధ లేదు, ఈ గంట దూరం మంచిగా ఆడదాం, ఏం బాధ లేదు, నువ్వు స్నానం చేయమన్నారు.